Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. తెలంగాణలో మళ్ళీ ఎన్నికల నగారా మోగింది. అంటే ఈ ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రస్తుతం షెడ్యూల్ రిలీజ్ అయింది. దీనికి సంబంధించినటువంటి వివరాల్ని చూద్దాం. ఎస్, ఇక్కడ మనం చూడొచ్చు పైడి కౌశిక్ రెడ్డి, అలాగే కడియం శ్రీహరి, అలాగే పల్లా రాజేశ్వర రెడ్డి, ఈ ముగ్గురు కూడా ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. కాబట్టి ఈ ముగ్గురు కూడా ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి ఈ ముగ్గురు రాజీనామా చేసినటువంటి పరిస్థితి. అయితే ఈయన పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీగా పల్లా రాజేశ్వర రెడ్డి ఎన్నికయ్యారు. ఈయన జనగాం సంబంధించినటువంటి ఎన్నికల్లో ఇటీవల ఎమ్మెల్యే అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. అలాగే కడియం శ్రీహరి స్టేషన్ ఘనపూర్ నుంచి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్గా పోటీ చేసి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. అలాగే హుజూరాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా పైడి కౌశిక్ రెడ్డి ఆయన ఈటల రాజేందర్ మీద గెలిచినటువంటి పరిస్థితి. సో ఈ ముగ్గురు కూడా ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి సో గెలిచినటువంటి 15 రోజుల్లో రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ పైడి కౌశిక్ రెడ్డి కావచ్చు, అలాగే కడియం శ్రీహరి కావచ్చు, అలాగే పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు. అయితే వీరిద్దరూ కూడా ఎమ్మెల్యే కోటాలో ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీలు. ఎవరు? కౌశిక్ రెడ్డి అలాగే కడియం శ్రీహరి. అయితే ఈయన మాత్రం పట్టభద్రులకు సంబంధించినటువంటి కోటాలో ఎన్నికైన ఎమ్మెల్సీ. సో ఈ ముగ్గురు కూడా శాసన మండలికి సంబంధించినటువంటి చైర్మన్గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డికి రాజీనామా సమర్పించినటువంటి ఈ ఫోటో ఇది. అయితే ఈ ఇద్దరికి సంబంధించి కూడా ఎమ్మెల్యే కోటాలో ఎంపికయ్యారు కాబట్టి ఈ ఇద్దరికి సంబంధించినటువంటి ఖాళీ అయినటువంటి స్థానాల్లోనే ప్రస్తుతం షెడ్యూల్ రిలీజ్ అయింది. ఈయన పట్టభద్రులకు సంబంధించినటువంటి కోటాలో ఎన్నికయ్యారు కాబట్టి మరికొన్ని రోజుల్లోనే ఆయన దానికి సంబంధించినటువంటి ఆ స్థానానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ షెడ్యూల్ ఏంటి, అసలు ఎన్నికలు ఎప్పుడు జరగబోతున్నాయి ఏంటి, ఆ వివరాలు కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ప్రెస్ నోట్. దీంట్లో మనం చూడవచ్చు, చాలా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. ఎస్, ఇక్కడ కడియం శ్రీహరి, శ్రీ కడియం శ్రీహరి ఈయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సో రిజిగ్నేషన్ ఈయన డిసెంబర్ 9న ఈయన సబ్మిట్ చేశారు రాజీనామా పత్రాన్ని. సో ఈయన టర్మ్ ఎప్పటి వరకు ఉన్నిందంటే నవంబర్ 30 వరకు 2027 వరకు ఉన్నింది. అలాగే పైడి కౌశిక్ రెడ్డి కూడా ఇక్కడ ఉన్నారు, ఈయన కూడా ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన టర్మ్ కూడా, ఈయన రాజీనామా కూడా అదే తారీఖున 9న డిసెంబర్ సబ్మిట్ చేశారు. ఈయన టర్మ్ కూడా 2027 వరకు ఉన్నటువంటి పరిస్థితి. సో అసలు ఎన్నికలు ఎప్పుడు, షెడ్యూల్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే ఆల్రెడీ షెడ్యూల్ రిలీజ్ అయింది. నోటిఫికేషన్ అయితే మాత్రం జనవరి 11న నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. సో అలాగే నామినేషన్స్ వేయడానికి చివరి రోజు 18వ తారీఖున ఇక్కడ మనం చెప్పవచ్చు. సో అదేవిధంగా ఇక 11వ తారీఖున నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నామినేషన్ల ప్రక్రియ ముగిసే తేదీ జనవరి 18వ తారీఖు. అలాగే స్క్రూట్నీ, నామినేషన్స్ అన్నింటినీ స్క్రూటినీ చేసేది జనవరి 19. అలాగే ఎన్నికలు జరిగేది ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ రెండు స్థానాలకు సంబంధించి తెలంగాణలో ఖాళీ అయినటువంటి రెండు స్థానాలు, ఎమ్మెల్యే కోటాలో ఖాళీ అయిన స్థానాలకు జనవరి 9న సోమవారం రోజున ఎన్నికలు జరగబోతున్నాయి. అలాగే పోలింగ్ టైం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగబోతుంది. కౌంటింగ్ సంబంధించినటువంటి ఎప్పుడు జరగబోతున్నాయి అంటే 29వ తారీఖున అదే రోజున సాయంత్రం 5 గంటలకు, ఎన్నికలు జరిగినటువంటి రోజునే సాయంత్రం 5 గంటలకు పోలింగ్ జరగబోతుంది. అలాగే మొత్తం ఎన్నికల ప్రక్రియ అంతా కూడా ఎప్పుడు ముగుస్తుందంటే, ఎలక్షన్ కోడ్ కూడా ఎప్పుడు ముగుస్తుందంటే ఫిబ్రవరి 1న ముగుస్తుంది. సో రాబోయేటువంటి ఈ రెండు స్థానాలకు కూడా, ముఖ్యంగా ఎమ్మెల్సీ కోటాలో ఖాళీ అయినటువంటి రెండు స్థానాలకు కూడా తెలంగాణకు సంబంధించి జనవరి 29న ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఈ స్థానాల్లో ఎవరు గెలవబోతున్నారు అనేది కూడా మనం ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేస్తే, రెండు పార్టీలకి సంఖ్యాబలం ఉంది కాబట్టి సో రెండు పార్టీలు చెరొక స్థానాన్ని గెలిచేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒక స్థానంలోను, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఒక స్థానంలో గెలిచేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ఏకగ్రీవంగానే ఎన్నిక జరిగేటువంటి అవకాశం మనం చాలా స్పష్టంగా ఉందని చెప్పవచ్చు. సో ఖచ్చితంగా రెండు ఎమ్మెల్సీ ఎన్నికల స్థానాలు ఖాళీ అయ్యి, అందులోనూ ఎమ్మెల్యేల కోటాలో ఖాళీ అయ్యాయి కాబట్టి ఈ రెండు స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నిక జనవరి 29న జరగబోతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ ఎవరు కూడా ఎన్నిక జరిగేటువంటి పరిస్థితి లేనప్పుడు, అంటే ఏకగ్రీవంగానే ఎన్నికయ్యేటువంటి పరిస్థితి ఉంటే సింగిల్ నామినేషనే ఇద్దరు మాత్రమే ఈ ఎన్నికల్లో ఒకవేళ నామినేషన్ సబ్మిట్ చేస్తే ఏకగ్రీవంగానే ఎన్నికయ్యేటువంటి పరిస్థితి, దానికి సంబంధించి కూడా జనవరి 22నే ప్రకటించేటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. సో ఇది రాబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి, అంటే హోరాహోరీగా ఎన్నికలు ఉండకపోయినా కూడా సో బీఆర్ఎస్ పార్టీకి ఒకటి, కాంగ్రెస్ పార్టీకి ఒకటి అయితే ఎమ్మెల్సీ స్థానం దక్కేటువంటి అవకాశం ఉంది. Thank you so much.